Hi, hello friends, happy friendship day friends. ఈరోజు ఆగస్ట్ 4th friendship day. అందుకే మీరందరూ నా ఫ్రెండ్స్ కాబట్టి మీకు విషెస్ చెప్తున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైక్స్ కొట్టిన వాళ్ళకి అందరికీ కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా అన్నారు. అంటే లోకంలో స్నేహానికి మించినది ఏదీ లేదని అర్థం కదా. నిజంగా స్వచ్ఛమైన స్నేహం ఉన్న అటువంటి స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ దొరకడం చాలా అదృష్టం. అలాంటి ఫ్రెండ్ గాన మీ జీవితంలో ఉంటే అస్సలు వదులుకోకండి, ఓకేనా? ఓకే, మీరు ఈరోజు మీకు ఇష్టమైన ఫ్రెండ్స్కి, మీ బెస్ట్ ఫ్రెండ్స్కి అందరికీ కూడా కాల్ చేసి విషెస్ చెప్పండి. చెప్తారు కదా? నేను కూడా నా ఫ్రెండ్స్కి విషెస్ చెప్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మరొక్కసారి happy friendship day. Bye friends.